నాన్నా! నాన్నా! వదిలే, నన్నేం చెయ్యొద్దు.
నిన్ను వదిలేయ్యాలా? నిన్నేమీ చెయ్యనులేవే. వద.
ఏమైందిరా? ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? విద్యాధరా, ఏమైందిరా? నువ్వు లే, లే ముందు లే, ఏడవకు, లే, లే చెప్తాను, లే.
పాపా!
అయ్యో పాపా, అయ్యో దేవుడా, అయ్యో పాపా, అయ్యో నేనేం చేయనురా దేవుడా, అయ్యయ్యో అయ్యో
పాపా! ఏంట్రో అందరికీ ఒళ్ళు బాగా బలిసింది. నువ్వు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వలేదా? ఏంట్రా అట్టా చూస్తున్నావు?
ఏ ఆపండి ఆపండి. ఏమైంది
కాపాడండి సార్, ఆ పాపని కాపాడండి.
అసలు? ఏమైంది విద్యాధరా?
సార్? ఏమీ లేదు సార్, కారణమే లేకుండా నన్ను కొట్టాడు సార్. వీడికి పిచ్చెక్కింది సార్.
పిచ్చి నీకేరా, నిన్ను చంపేయగలరా సార్.
ఏమంటున్నావు నువ్వు?
పసిపిల్లని కూడా చూడకుండా ఈడ పాపని నాశనం చేశాడు సార్. పాప ఆ బిడ్డ కాలి బూడిదయ్యేలాగా కాపాడండి సార్.
పిల్ల? ఏ పిల్ల?
నీకు తెలీదా? నిప్పు పెట్టి ఇక్కడికొచ్చి అబద్ధం ఆడుతున్నావా?
నువ్వు ఆగవయ్యా, ఆగు. నువ్వు ఏ పాప గురించి మాట్లాడుతున్నావు?
ఈ గోడవతల ఆ కళ్ళు లేని వాళ్ళకి ఒక పాపుంది సార్, మీనా. ఆ పిల్లని చంపేశాడు సార్.
చంపాడా?
ఏంటి సార్ ఇది?
ఏంటో అనేది
నేను చూపిస్తాను సార్, నాతో రండి, రండి సార్, రండి. ఇది చూసారా? ఇందులోంచి చూడండి, చూడండి. పాపం ఆ పెద్దవాళ్ళు అక్కడ కూర్చొని ఏడుస్తున్నారు సార్. చూడండి, చూడండి సార్, ఒక్కసారి చూడండి. మొత్తం కాలిపోయింది సార్. అవును సార్, మీరు చూడండి. సరిగ్గా కనిపించాలంటే నా ఐలెన్స్ ఎక్కడ పడిపోయింది? ఎక్కడ పోయింది? నా లెన్స్ తీసుకుని రమ్మని చెప్పండి సార్. ఏంట్రా చూస్తున్నారు? నా ఐలెన్స్ తీసుకురండి, వెళ్ళి తీసుకురండి రా, తీసుకురండి. ఒక్కొక్కరు చూడండి. పాపం వాడి ఏడుపు వింటున్నారా సార్? ఏంటి సార్ మీకు వినపట్టం లేదా? వినపట్టం లేదా సార్?
వినబడుతోంది.
అయితే మీరు చూడండి, చూడండి. ఐలెన్స్ లేకపోయినా చూడొచ్చు. చూడండి.
ముందు మనం ఐలెన్స్ ఎక్కడ పడ్డాయో చూద్దాం, తర్వాత ఇక్కడికి వద్దాం.
అవును, ఐలెన్స్ కావాలి. అది ఉంటేనే సరిగ్గా కనిపిస్తుంది. మీరందరూ కలిసి వెతికి పెట్టండి. ఎక్కడ పోయిందబ్బా?
ఇదిగో.
మినియమ్మే.
ఇప్పుడు కూడా ఎందుకమ్మా భయపడుతున్నావు? ఇక మీ మామయ్య గాని పోలీసులు గాని మనల్నేమీ చేయలేరు. మీ నాన్నని మనతో తీసుకెళ్దాం. కూతురు తండ్రితో ఉండాలనుకుంటే ఎవ్వరూ ఏం చేయలేరు. నువ్వురా.
ఒక రకమైన డిప్రెషన్ అనుకోవాలి. అంటే కొంచెం సైకిక్ ప్రాబ్లం అనుకోవచ్చు. చాలా కాలం ముందే ఇది మొదలై ఉంటుందని నా అనుమానం. మీ కేస్ ఫైల్లో ఇవేవీ లేవా?
లేదు.
చూడు విద్యాధర్.
ఇంటికి వెళ్ళవా? నిన్ను తీసుకెళ్ళడానికి ఎవరొచ్చారో చూడు.
మన కూతురు శ్రీపాప.
నాన్న.
ఏంటలా చూస్తున్నారు? గుర్తుపట్లే? తీసుకురమ్మని ఉత్తరం రాశారుగా. ఉన్నంతకాలం ముగ్గురం కలిసే ఉందామన్నారు.
ఎవరు?
ఉసురే పోయనే ఉసురే పోయనే కదిలే పెదవులు చూడగనే, ఓ ప్రేమకు తపించి వేడుతూ ఉన్న మనసును ఇవ్వవే మదనాన, అందని తీరాన నీ ఉన్నా హత్తుకు.